శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళని మనసులో అనుకుని దీన్ని చూస్తే చాలు, ఒక్క గంటలో వాళ్ళు ఉరుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. ఇది నిజమండి. మీరు ఎక్కడ ఏదో ఫంక్షన్లో, ఏదో జర్నీలో చూసుంటారు. చూడగానే ఒక్కసారి ఇష్టపడి ఉంటారు. ఎలా అయినా మాట్లాడాలి, పలకరించాలి, ప్రేమించాలని, వాళ్ళు మాకు బాగా నచ్చారని, వాళ్ళతో మాట్లాడని ఉందని, పరిచయం పెంచుకోవాలని ఉందని, ప్రేమించాలని ఉందని, లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలని ఫిక్స్ అయిపోయిందని మనసు కానీ, మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ కానీ, ఆ ఫీలింగ్స్ కూడా ఎదుటివారి మనసులో కలగాలన్నా అలా కలిగితేనే కదా మీ ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది. వారికి ఈరోజు నిజంగా ఎగిరి గంతేసి విజిల్ కొడతారనమాట. అంటే వన్ సైడ్ లవ్ చేసేవాళ్ళు. ఎందుకంటే మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి మనకి చాలా అంటే వాళ్ళ బిహేవియర్ బాగా నచ్చి, వాళ్ళ మంచితనం, వాళ్ళ మాట తీరు నచ్చిన వాళ్ళు ఇష్టపడతాము. అప్పుడు మనం ఎంత ప్రయత్నించినా వాళ్ళతో మనం మాట్లాడతారో లేదో అని ఒక పక్క భయం. సరే మాట్లాడితే ఏదో పరిచయం అయ్యారు కదా, అలా మాట మాట కలిపినంత మాత్రాన మీరంటే మాకు ఇష్టం అని చెప్పలేం కదా, అలా సంకోచపడి అలా ఉండిపోతాము. ఇంకొంతమంది కాలేజీలో ఉన్నవాళ్ళు లేదంటే పరిచయంలో ఉన్నవాళ్ళు వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఏంటంటే మనసులోనే ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలంటే భయపడుతూ ఉంటారు. ఒకవేళ ఎక్స్ప్రెస్ చేస్తే ఈ ఫ్రెండ్షిప్ అయినా పోతుందేమో అన్న అంటే వారికి భయం లాగుతూ ఉంటుందన్నమాట. అయితే ఆ ప్రేమను చెప్పలేరు అని మనసులో కూడా దాచుకోలేరు. వాళ్ళు కనిపించడం వల్ల కూడా అతలాకుతలం అయిపోతారు. అమ్మాయితో ఎలా అయినా చెప్పాలి, లేదంటే అబ్బాయితో ఎలా అయినా చెప్పాలి అంటే అటువంటి వారందరికీ కూడా బెస్ట్ పరిహారం అని చెప్పవచ్చు అనమాట. ఇది స్విచ్ వర్డ్ అనమాట. ఒక రూపాయి ఖర్చు కూడా లేదు, కష్టం లేదు, ఎక్కువ కూడా టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ అయిన పరిహారం అనమాట. రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమికులు ప్రేమించుకుని ఏదో ఏదో మాటతో అంటే మాట పట్టింపుల కారణాల వల్ల దూరం అయిపోయిన వారు, ఒకరి మీద ఒకరు కోపంగా ఉండి మాట్లాడకుండా మెసేజ్ కాల్స్ ఏమీ లేకుండా ఉండిపోయిన వారు, భార్యాభర్తలు పెళ్లి చేసుకుని ఒక ఇంట్లో ఉన్నా కూడా సమాజానికి భార్యాభర్తల్లో ఉంటారు కానీ ఇంట్లో మాత్రం ఒకరంటే ఒకరికి పడదు. అలా కొట్టుకుని తిట్టుకుని గొడవ పడుతూనే ఉంటారు. ఒకరితో ఒకరికి మాటలు లేకుండా మౌనంగా సైలెంట్గా ఉండిపోతారు. అలాంటి మాటలు యుద్ధం లేదంటే మౌనంతో యుద్ధం చేస్తారనమాట.
అలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు, కానీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే బాగా సఫర్ అవుతూ ఉంటారనమాట. అయితే ఇలాంటి వారందరికీ కూడా ఒక బెస్ట్ పరిహారం అని చెప్పవచ్చు. మీరు ఇంతవరకు ఎన్నో చూసి ఉంటారు కదా, ఏదేదో చేసి ఉంటారో, నమ్మకంతో ఏదైతే చేస్తారో ఇది ఖచ్చితంగా రిజల్ట్ అయితే బాగా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రకృతి మనకు కూడా దీనికి బాగా సహాయపడుతూ ఉంటుంది. ఏదైనా నమ్మకంతో చేస్తేనే మనకి బాగా పనిచేస్తుంది. మనం ఏదైనా మంచిని కోరుకుంటే మంచి ఎక్కువగా వస్తుంది, చెడుని కోరుకుంటే చెడే ఎక్కువగా ఇస్తుంది. అలా హ్యాపీనెస్ మనం ఎక్కువగా కోరుకుంటే హ్యాపీనెస్ ఇస్తుంది కదా, బాధని కన్నీళ్ళని కోరుకుంటే మనకు అదే ఎదురెళ్ళి చేస్తుంది. కాబట్టి ఏదైనా నమ్మకంతో చేయండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, కొంతమందికి వెంటనే రిజల్ట్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. కొంతమందికి లేట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు కొంచెం మండే స్వభావం ఉండడం వల్ల, లేదంటే గ్రహస్థితులు సరిగ్గా ఉండకపోవడం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది. 1-2 సార్లు ట్రై చేయండి. ఏదో చేసినంత అంటే నమ్మకంతో ట్రై చేయండి. ఇంకా మీరు ఏం చేస్తారంటే దీనికి ఎలాంటి వారాలు, వజ్యాలు, నియమ నిబంధనలు అస్సలు లేవు. నాన్ వెజ్ తిన్నా, పీరియడ్స్లో ఉన్నా, ఏ రోజైనా ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు మీరు చేసుకోండి. అయితే మీరు మనసులో వారి పేరుని తలుచుకోండి అనమాట. వాళ్ళ పేరుని తలుచుకొని బయట పేపర్ మీద మీరు ఏం చేస్తారంటే రెడ్ కలర్ పెన్తో రాయాలి. ఈ స్విచ్ వర్డ్ అనేది చాలా అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్ అనమాట. ఈ స్విచ్ వర్డ్ గురించి చెప్పాలంటే మనం పూజలు, మంత్రాలు వీటిని ఎంత భక్తిగా నమ్ముతామో ఫారినర్స్ కానీ వేరే కంట్రీస్ వల్ల స్విచ్ వర్డ్స్ అంత గొప్పగా నమ్ముతారనమాట. అందుకే అంత బెస్ట్ రిజల్ట్ అయితే వస్తూ ఉంటుంది. అయితే ఏం చేస్తారంటే మీరు ఈ పేపర్ని కాస్త మందంగా దలసరిగా ఉంటే ఇంకా మంచిదనమాట. కోల్డ్ అవ్వకుండా ముడతలు పడకుండా ఉంటే ఇన్విటేషన్ కార్డు వస్తాయి చూడండి, వైట్ కార్డ్స్ ఇలా తీసుకోండి. దాని మీద రెడ్ కలర్ మార్కర్ కానీ మీ మనసులో ముందు వారి పేరుని తలుచుకోండి. వారు నాకు కావాలి, నేను వారిని ఇష్టపడుతున్నాను, వారు నాకు సొంతం అవ్వాలి, నా దగ్గరకు రావాలి, వారి నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలని వారి పేరుని తలుచుకోండి. అలా తలుచుకున్నాక ఏం చేస్తారంటే రెడ్ పెన్తో I want them with love, ఒకసారి చూడండి, మరొకసారి చెప్తున్నాను, I want them with love అని జాగ్రత్తగా రాసుకొని నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. అయితే మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు ఆ పేపర్ని తీసుకొని I want them with love అని చెప్పుకోండి. I want them with love, I want them with love, I want them with love అని మీరు ఎప్పుడు ఖాళీగా ఉన్నారనిపిస్తే అప్పుడప్పుడు అలా కూడా చూస్తూ మీరు ప్రేమను మనసులో, వారి ప్రేమను మనసులో చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చెప్పారంటే ఒక్క గంటలో వారి నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అంటే ఇలా చెప్పంగానే వచ్చేస్తుందంటే ఎప్పుడు కూడా అలా ఆలోచించకండి. మన ఆలోచనల్ని, మన ప్రేమని, మన అన్నీ కూడా ఏం చేస్తుంది యూనివర్స్ అనేది వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తుందన్నమాట. అంటే ప్రేమను కావాలి అనుకునే వాళ్ళు, వాళ్ళు కావాలి అనుకునే వాళ్ళు 2-3 సార్లు అయినా సరే వాళ్ళకి ఆలోచన అయితే వచ్చి తీరుతుంది. కావాలంటే ఒక్కసారి చూడండి, ఎవరితోనైనా మాట్లాడాలన్నా ఆ టైంలో కాల్ చేస్తే బాగుంటుంది కదా, మాట్లాడితే బాగుంటుంది కదా, మెసేజ్ చేస్తే బాగుంటుంది కదా, వాళ్ళు నా గురించి ఆలోచించడం లేదని మనం అనుకుంటూ ఉన్నప్పుడు వెంటనే కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. మీరే ఒక్కొక్కసారి చెక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అనుకుంటున్న సమయంలో ఇప్పుడు నేను ఏం చేయాలి అనుకుంటున్నా, నువ్వేం చేసావని యూనివర్స్ని మనల్ని కమ్యూనికేట్ చేస్తుందన్నమాట. అలా మన ఆలోచనను, మన ఫీలింగ్స్ ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. అప్పుడు వాళ్ళలో కూడా మనకి మంచి ఫీలింగ్స్ అనేవి, మంచి ఆలోచనలు రావడం మొదలవుతుంది.
ఈ స్విచ్ వర్డ్ అనేవి ఖచ్చితంగా మీరు ఎవరినైతే కోరుకుంటారో వారిని సొంతం చేసుకోవాలంటే ఈ స్విచ్ వర్డ్ ఒక వైట్ పేపర్ మీద రాసుకుని మీకు దొరికినప్పుడల్లా దాన్ని చూసుకుంటూ వారి పేరుని మీ మనసులో అనుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. ఖచ్చితంగా ఒక గంటలో వాళ్ళ నుంచి రిప్లై అయితే వస్తుందన్నమాట. తప్పనిసరిగా మీరు ఏదైతే మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో ఒక్కసారి మేము చెప్పినట్టుగా ఇలా చేసినట్టయితే మీరు కోరుకున్న వాళ్ళు మీ దగ్గర ఖచ్చితంగా వస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.